Hello guys, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చాలా ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. యాక్చువల్‌గా మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగా నేను కొత్త business start చేద్దామని అనుకుంటున్నానండి. కాకపోతే ఏంటి అంటే ఇది అసలు business start చేద్దామని తీసుకొచ్చిన stock అయితే కాదు. జస్ట్ ఫెస్టివల్‌కి వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి లేదా అలాగే మనకు కూడా ఫెస్టివల్ షాపింగ్ చేసుకుందామని వెళ్ళాననమాట షాప్‌కి. చూస్తే షాప్‌లో చాలా చాలా నచ్చి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి తీస్తూనే ఉన్నాను. బట్ వాళ్ళు ఒక పీస్ ఇవ్వనన్నారు కాబట్టి సెట్ తీసేసుకున్నాననమాట. తీసేసుకున్న తర్వాత ఏం చేయాలా అని తర్వాత ఆలోచిస్తుంటే అప్పుడు ఎలాగో business చేయాలనుకుంటున్నాం గదా! దీంతో start చేద్దాము. తర్వాత ఇది ఎలాగో మంచిగా సేల్ అది అయ్యి చ రెస్పాన్స్ బావుంది అలా అనిపిస్తే చక్కగా నెక్స్ట్ ఇంకొంచెం ఇన్వెస్ట్ చేసి కొంచెం లార్జ్ స్కేల్‌లోనే business పెడదాం అనుకుంటున్నానండి. యాక్చువల్‌గా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్‌లో నేను ఈ రిజల్యూషన్ అయితే తీసుకున్నాను. ఎలా అయినా కూడా పర్సనల్‌గా నా కోసం నేను ఏదైనా చేసుకోవాలనుకున్నాననమాట. బట్ నాకు ఎప్పటినుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఇట్లా బొటిక్ పెట్టుకోవాలని చాలా ఇష్టం అనమాట. బట్ నాకు ధైర్యం సరిపోయేది కాదు. నేను చేయగలుగుతానా లేదా అని చెప్పి. కాకపోతే సడెన్‌గా ఎందుకో ఇట్లా జరిగిపోయింది. ఎలాగో stock ఉంది కదా! ఒకసారి పెడదాం వీడియో, నచ్చిన వాళ్ళు పర్చేస్ చేస్తారు కదా! అని చెప్పి. ఇది నా ఫస్ట్ వీడియో అండి. నాకసలు ఏమీ తెలీదు దీంట్లో. అండ్ మానిక్యూ ఒకటి తీసుకున్నాను. దానికైతే వేసి నేను మీకు ప్రతిదీ కూడా ఓపెన్ చేసి నేను మీకు ఖచ్చితంగా ఎక్స్‌ప్లెయిన్ చేసి దాని ప్రైస్ కూడా అందులోనే చెప్తాను. ఇట్లా నేను లైన్‌గా చూపెట్టేస్తాను. తర్వాత మీకు ఒక్కొక్క పీసు ఓపెన్ చేసి దాంట్లో ఏ colours ఉన్నాయి, ప్రైస్ ఏంటి అనేది నేను మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇదొక మోడల్ అనమాట. దీంట్లో త్రీ పీసెస్ వస్తాయి. అండ్ ఇదొక మోడల్, దీంట్లో కూడా త్రీ పీసెస్. అంటే మీరు సింగిలే తీసుకోవచ్చు. బట్ నాకు సెట్ ఆఫ్ త్రీ అనమాట. అంటే త్రీ డిఫరెంట్ colours ఉన్నాయని. ఇదొక మోడలు. దీంట్లో యాక్చువల్‌గా ఫోర్ colours ఉన్నాయన్నమాట. ఇదొక మోడల్ అనమాట. ఈ మోడల్ అయితే నాకు చాలా నచ్చింది. అండ్ చాలా అంటే చాలా నచ్చింది. ఇందులో మనకి సిక్స్ colours వచ్చాయన్నమాట. ఈ colours అవి ఉన్నాయన్నమాట. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేయండి. నేను ఆ వీడియో మీకు షూర్‌గా పోస్ట్ చేస్తాను. ఇదైతే మీకు ఇలా వస్తుందండి. కలర్ కాంబినేషన్ అవంతా ఇలా ఉంటాయి. దీంట్లో మనకి ఫైవ్ colours అవైలబుల్‌గా ఉన్నాయి. చూసారా డీటెయిలింగ్ ఎంత బాగుందో. దీంట్లో మనకి ఇట్లాగా ఫైవ్ colours వస్తాయన్నమాట. అలాగే ఇది కూడా అలాంటి దాంట్లోనే, కాకపోతే ఇది డిఫరెంట్ డిజైన్‌తో వస్తుందన్నమాట. అంటే ఈ రెండు కూడా సేమ్. ఎలా అయితే ఫస్ట్ మనం చూసామో అది రెండు ఎలా సేమో అలాగే ఇది కూడా అన్నమాట. ఇది కొంచెం యూనిక్‌గా ఉంది. నేను యాక్చువల్‌గా ఆహ్, హెవీగా ఎందుకు తీసుకురాలేదంటే నేను నా టేస్ట్‌కి తగ్గట్టుగానే తెచ్చుకున్నాను అనమాట. తర్వాత చూస్తే ఇన్ని ఉన్నాయి కదా అని చెప్పి మాత్రమే ఇట్లా పెడుతున్నాను అనమాట. ఇందులో మీకు నచ్చితే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. నేను మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. ఇందులో మనకి సిక్స్ colours ఉన్నాయన్నమాట. colours అయితే చాలా చాలా బాగున్నాయి. నాకు colours నచ్చాయి అండ్ designs కూడా నచ్చాయి అనమాట. చాలా యూనిక్గా ఉంది collection, అందుకనే తీసుకున్నాను. ఇందులో మనకి ఇలా వస్తుంది. నేను మీకు ప్రతిదీ కూడా నెక్స్ట్ వీడియోలో ఓపెన్ చేసి నేను మీకు చూపెడతాను. దీంట్లో మనకి ఫైవ్ colours కాదు సిక్స్ colours వచ్చాయి అన్నమాట.
ఇలా సిక్స్ colours వచ్చాయి. ఇదైతే చాలా బావుందండి. ఎంత బావుందంటే అసలు మనకి వచ్చిన ప్రైస్‌తో ఇంత మంచి క్వాలిటీ వచ్చింది అని నేను అసలు అనుకోలేదు. ఇదైతే నా ఫేవరెట్ అన్నమాట. దీంట్లో మనకి సిక్స్ colours అవైలబుల్‌గా ఉన్నాయి. చాలా గ్రాండ్‌గా ఉంది. బట్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్‌గా వచ్చిందన్నమాట మనకి. ఇవి మీకు ఫుల్ స్టిచ్డ్ అన్నమాట. జస్ట్ సైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది బ్లౌజ్ కూడా స్టిచ్ చేసే ఉంటుంది. బట్ ఇది చిన్న పిల్లలకి, మనకి కాదు. మనకి ఇన్ the sense ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అంతవరకు, అంటే థర్టీ ఎయిట్ సైజ్ వరకు ఉంటుందన్నమాట. దీంట్లో సిక్స్ సైజెసే ఉన్నాయి నా దగ్గర. సిక్స్ కూడా లేవు, అయిపోయాయి. ఫైవ్ సైజెసే ఉన్నాయి అనుకుంటాను. అది మీకు వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో మనకి టూ కలర్సే వస్తాయి, రెడ్ అండ్ గ్రీన్ అన్నమాట. ఇలా టూ కలర్సే వస్తాయి. ఇది యాక్చువల్గా సింగిల్ ఉండింది, ఎలాగో పెడుతున్నాను కదా అని పెట్టాను అనమాట, అంతే. ఇదైతే అసలు ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే అసలు నేను ఇంకా వీడియో చేద్దాము అనుకునే లోపే అయిపోయింది అనమాట. ఇది ఇది అయితే చాలా తొందరగా అయిపోయింది అనమాట. Because first తీసుకున్నాను అనమాట. ఈ రెండు ఫస్ట్ తెచ్చుకున్నాను, అవి అయిపోయాయి. సరే అక్కడ stock బాగుంది కదా అని చెప్పి వెళ్తే ఇదిగోని చూసారా, ఇన్ని కొనాల్సి వచ్చింది. ఏం తీసుకోవాలో అర్థం కాలేదు, అందుకని అన్నీ తెచ్చేసాను అనమాట. బట్ ఏం చేసుకోవాలో తెలియక ఇలా చేస్తున్నాను. హోప్ మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. షూర్గా నేను నెక్స్ట్ వీడియోలో ప్రతి పీస్ కూడా ఓపెన్ చేసి ఎలా వచ్చింది ఏంటి అని డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలోనే పెట్టొచ్చు కదా అంటే పెట్టొచ్చండి, బట్ లెంత్ ఉంటే ఎవరు చూడడానికి ఇష్టపడట్లేదు అనమాట. అందుకనే నేను ఇట్లాగా కట్ చేయాల్సి వచ్చింది. ఇది నా దగ్గర ఉన్న stock ప్రజెంట్. దీంతో పాటు sarees కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే నేను లెహెంగాస్ అవి పోస్ట్ చేస్తాను, తర్వాత sarees పోస్ట్ చేస్తాను అనమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. షూర్గా నీడ్ ఉన్న వాళ్ళే మెసేజ్ చేయండి, because నాది ఫస్ట్ టైం కదా, నాకు అసలు ఎట్లా హ్యాండిల్ చేయాలనేది కూడా నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. సో మీకు నిజంగా నీడ్ ఉంది, మీకు బాగా నచ్చింది అంటేనే నాకు మెసేజ్ చేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి ఫుడ్ తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much అండి. నమస్తే.